ఒకవేళ ఎన్నికలకు పోతప్పుడు జనం ఏం ఆలోచించాలి అంటే ఏం చెప్తారు?
జనము ఎన్నికల్లో ఓటు వేయడానికి పోయే ముందు ముందు రోజు రాత్రి అన్నా ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఈ పదేళ్ల కాలంలో మాకు ఎవరికన్నా మేలు జరిగిందా, రైతులు మాకు గిట్టుబాటు ధర వచ్చిందా, గిట్టుబాటు ధరల కోసం చట్టం వచ్చిందా, రుణం నుంచి విముక్తి అయ్యానా, అది ఆలోచించుకొని ఓటు వేయడానికి పోవాలి. యూత్ మాకు ఉపాధి అవకాశాలు వచ్చినాయా లేదా, ఉద్యోగాలు వచ్చినాయా లేదా ఆలోచించుకొని ఎన్ని రకాల ఎన్ని లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఎంత నింపారు, లేదు అవి కాకుండా ఇతరత్రా ఉన్న ఉపాధి మార్గాలు ఏంటి, లేదు మా ఆదాయం ఏమైనా పెరిగిందా, అప్పులు ఏమైనా తగ్గినాయా అని ఆలోచించుకోవాలి. మరొకటి ఏంటంటే ధరలు ఈ పదేళ్ల కాలంలో పెరిగినాయా లేదా తగ్గినాయా. తగ్గినాయి అనుకుంటే గవర్నమెంట్ ఓటేయాలి, పెరిగినాయి అనుకుంటే ఉప్పులు, పప్పులు, నూనెలు, మిరపకాయ, చింతపండు, లేకపోతే అన్ని సామా అన్ని ఆలోచనలు, బియ్యం, అన్ని రకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో ఆ మందు కొనుక్కునే మందులు, లేకపోతే రైతులు వాడే పురుగు మందులు, ఎరువులు, విత్తనాలు, యంత్ర పరికరాలు, ఇవన్నిటి ధరలు పెరిగినాయా తగ్గినాయా, పెరగడానికి కారణం ఎవరు, దాన్ని చూసి ఓటేయాలి. ఆయన చెప్పాడు కదా, సిలిండర్కు మొక్కి ఓట్లేయండి అని కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు చెప్పాడు కదా. కాబట్టి ఇప్పుడు అదే అప్లై చేద్దాం, మోడీ గారు చెప్పిన దాన్ని అప్లై చేద్దాం, ఆయనే ఆదర్శంగా తీసుకుందాం. తీసుకొని ప్రతి ప్రతి వ్యక్తి కూడా, ఈ దేశంలో మహిళలు కూడా, మాకు భద్రత లేకపోతే మానే, భద్రత ఉండాలి, కానీ మాకు భద్రత లేకుండా చేసి మా మీద దాడులు జరిగినప్పుడు ఈ దేశాన్ని పాలించేవాళ్ళు, ఈ దేశాన్ని పాలించే పార్టీ ఎవరి పక్షాన నిలబడింది? అది రెజ్లర్స్ దగ్గర విషయం కావచ్చు, మణిపూర్ ఇష్యూ కావచ్చు, లేకపోతే బా మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరిగినప్పుడు కావచ్చు, ఇలా అనేక అంశాలలో ఎటువైపు నిలబడ్డారనే దాన్ని బట్టి, మహిళలకు రక్షణ విషయంలో కానీ, ఇట్లా ప్రతి అంశంలో ధరలు తగ్గినాయా పెరిగినాయా, ఉద్యోగాలు వచ్చినాయా లేదా, రైతులకు న్యాయం జరిగిందా లేదా, అన్ని అంశాల్లో ఇల్లు వచ్చిందా లేదా, భూమి సెంట్, ఇప్పుడు ఇళ్ల స్థలం కావాలంటే ఐదు సెంట్ల భూమి కావాలండి, లేదు ఉపాధి దొరకాలంటే ఒక రెండు మూడు ఎకరాల భూమి కావాలండి. ఈ మోడీ ప్రభుత్వ హయాంలో ఎవరైనా ఆ ప్రభుత్వ విధానం ఫలితంగా ఎక్కడైనా ఎవరికైనా మూడు ఎకరాల భూమి వచ్చిందా దున్నుకోవడానికి? ఐదు సెంట్ల ఎకరా ఐదు సెంట్ల భూమి ఇచ్చి ఒక రెండు లక్షలు ఆ ఇల్లు కట్టుకోవడానికి సహాయంగా ఇచ్చి, ఇంకో మూడు లక్షలు లోనుగా ఇచ్చి, ఒక ఐదు సెంట్ల స్థలం ఇచ్చి ఎవరికైనా చేశాడా? చేసుంటే చేశాడా లేదా చెక్ చేసుకుని ఓటేస్తే ఉపయోగం. అంతేగాని హిందూ, ముస్లిం, గుడి, మసీదు, కులం, మతము వీటి పేరుతో రెచ్చిపోయి ఓట్లేస్తే, దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటే నా మతం గొప్ప, నీ మతం గొప్ప, నీ గుడి గొప్ప, నా మసీదు గొప్ప అనేటువంటి ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటే నీకు ఎప్పటికీ కూడా నీకు ఇంటి స్థలం రాదు, ఇల్లు రాదు, దున్నుకోవడానికి భూమి దొరకదు, నీ భూ నీకు ఆ భూమి మీద వ్యవసాయం చేయడానికి రుణం దొరకదు, లేదా రుణం ఎక్కువైతే రుణమాఫీ ఉండదు, ఏముండదు. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ రేపు ఓటు వేసేటప్పుడు, మన తెలంగాణ ఆంధ్ర ప్రజలు కూడా రేపు ఓటు వేయబోతున్నారు కాబట్టి భావోద్వేగాలు, సెంటిమెంట్లు, కులము, మతం అనేది కాకుండా ఈ దేశ ఈ దేశం యొక్క భవిష్యత్తు, ఈ దేశ ప్రజలుగా మన భవిష్యత్తు, ఈ దేశ ప్రజల ఐక్యత, భారతదేశ సమైక్యత, భారతదేశ సమగ్రత, మత సామరస్యం, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్ అని చెప్పి గురజాడ గారు చెప్పినట్లుగా ఆ రకమైనటువంటి భారతదేశం, వసుధైక కుటుంబంగా ఉండేటువంటి భారతదేశంగా ఇది ఉండాలి. ఇది చీలిపోకూడదు, కొట్టుకోకూడదు, చంపుకోకూడదు, హింస ఉండకూడదు. హింస లేని భారతదేశం, విద్వేషం లేని భారతదేశం, అందరూ సహకరించుకునే భారతదేశం ఉండాలంటే ఏం చేయాలి? కాబట్టి ఇప్పుడు మేము చెప్పినటువంటి అన్ని రకాలైనటువంటి మౌలికమైనటువంటి ప్రజల సమస్యలు గుర్తు తెచ్చుకొని ఆ పదేళ్లలో అవి పెరిగినాయా తగ్గినాయా అనేది ఆలోచించుకొని వాటి పరిష్కారం కోసం మిగిలిన పార్టీల మేనిఫెస్టోలు కూడా ఏమున్నాయి, ఇంతకంటే మెరుగ్గా ఏం ఉండేదానికి అవకాశం ఉంది. మోడీ అన్ని ఇవి మాట్లాడుతుంటే వేరే వాళ్ళు ఏమైనా రైతుల రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారా? మోడీ ఉద్యోగాల గురించి మాట్లాడకపోతే వేరే వాళ్ళు ఏమైనా ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారా? సో మోడీ గనక ఈ దేశ ప్రజలకు సంబంధించిన మౌలికమైన విషయాలు ఏదైతే మాట్లాడటం లేదో ఆ విషయాలే వేరే వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో వాళ్ళ కోసం అవకాశం ఇద్దామా? ఇట్లా లాజికల్ గా ఒక రీజనబుల్ గా తమ తన స్వ మన భవిష్యత్తు గురించి మనమే ఆలోచించుకునే వాళ్ళంగా, మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు పోతే అవకాశం మళ్ళీ దొరకదనేటువంటి దాంతో వాళ్ళు ఆలోచించుకుని ఓటేస్తే మంచిదనేది నా అభిప్రాయం.
Thank you very much Bandaru Ravikumar గారు. ప్రజలారా విన్నారు కదా, ఎమోషన్లకు పోయి విద్వేషాలలో కొట్టుకపోతే మన బతుకులాగమైతే మన భవితాగమైతే అని చెప్పేసి చెప్తున్నారు బండారు రవికుమార్ గారు. ఓటేస్తేందుకు పోయే ముందు ఫస్ట్ మీరు కూడా సిలిండర్ దండం పెట్టుకోండి, నీకు ఉద్యోగం వచ్చిందా లేదా చూసుకోండి, లేదు మన కుటుంబానికి మంచి జరిగిందా చూసుకోండి, మంచి జరిగితే ఓటేయండి, మంచి జరగకుంటే ఓటేయకండి అనే అంశాలను చాలా చెప్పినారు. విద్య, వైద్యము, అదేవిధంగా ఆ చాలా అంశాల్లో ఉద్యోగము, తర్వాత రోజు పెట్రోల్ ధరలు పెరిగినాయి, అది ఎవరి మీద పడ్డది, డీజిల్ ధరలు పెరిగినాయి, ఎవరి మీద పడ్డాయి, ఉప్పు పప్పు ఉల్లిపాయ నూనె రేట్లు అన్ని పెరిగినాయి, ఇది ఎవరి మీద పడ్డది, మనకు లాభం జరిగిందా నష్టం జరిగిందా అనే అంశాలను ఆధారం చేసుకుని ఓట్లు వేయండి. ఎమోషన్లలో కొట్టుకపోతే కష్టం అవుతుంది, దేశానికి నష్టం అవుతుంది అంటున్నారు బండారు రవికుమార్ గారు. మరి ఆయన చెప్పిన దాంట్లో వాస్తవమే ఉందా, మీరేమంటున్నారో కామెంట్ రూపంలో రండి.